ఒక ముసలామ హోటల్లోని టాయిలెట్ను కేవలం 6 నిమిషాల పాటు యూజ్ చేసుకున్నందుకు హోటల్ వాళ్ళు 805 రూపాయలు ఛార్జ్ చేశారు. రాజస్థాన్లోని ఖాటుశ్యామ్ గుడికి స్వామివారి దర్శనం కోసం వెళ్తుండగా ఆ ముసలావిడికి ఒక్కసారిగా కడుపు నొప్పి, వికారంగా వామిటింగ్ వచ్చేలాగా ఆ ముసలావిడికి అనిపించడంతో ఆమె కుటుంబ సభ్యులు వాష్రూమ్ కోసం ఆ గుడి చుట్టుపక్కల దాదాపు 1 కిలోమీటర్ వరకు వెతికారు. కానీ ఆ చుట్టుపక్కల ఎటువంటి బాత్రూమ్స్ లేవు. అయితే కొన్ని బహిరంగంగా స్నానం చేసే ప్రదేశాలు ఉన్నాయి, కానీ సరైన టాయిలెట్స్ లేవు. అప్పటికే ఆ ముసలావిడ కడుపు నొప్పితో నిలబడలేకపోయింది. దాంతో ఆ కుటుంబ సభ్యులు దగ్గరలో ఉన్న హోటల్కి వెళ్ళి, మాకు రూమ్ అవసరం లేదు, మా అమ్మకు చాలా కడుపు నొప్పిగా ఉంది, కేవలం 5 నిమిషాలు టాయిలెట్ ను వాడుకుంటామని రిసెప్షన్ లో ఉన్న వ్యక్తిని వేడుకున్నారు. అయితే ఆ రిసెప్షన్ లో ఉన్న వ్యక్తి ఆ ముసలావిడ బాధను చూసి కొంచెం కూడా జాలి, కరుణాదయ చూపించకుండా 5 నిమిషాలు టాయిలెట్ ను వాడుకోవడానికి 800 రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పాడు. ఇంకా ఆ ఫ్యామిలీ ఏమీ చేయలేక సరే అని టాయిలెట్ ని యూజ్ చేసుకుని కేవలం 5 నిమిషాలకు ఆ హోటల్ వాళ్ళకి 805 రూపాయలు పే చేశారు. డబ్బులు పే చేశాక బిల్ ఇవ్వమని రిసెప్షన్ ఉన్న వ్యక్తిని అడిగితే అతడు చాలా రూడ్ గా బిహేవ్ చేశాడట. ఆ ఫ్యామిలీలో ఒక మెంబర్ ఈ విషయంపై తన బాధని సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకున్నాడు. అయినా 5 నిమిషాల పాటు టాయిలెట్ యూజ్ చేసుకోవడానికి 800 రూపాయలు పే చేయాలా? ఇది నిజంగా చాలా దారుణం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.